సొదొమ గొమొర్రా పట్టణం యొక్క పాపము దేవుని దృష్టికి చాలా బహుభయంకరంగా మారిపోయినప్పుడు దేవుడు ఆ రెండు పట్టణాన్ని నాశనం చేయాలనుకున్నాడు. సొదొమ గొమొర్రా ఆ రెండు పట్టణాల్ని దేవుడు నాశనం చేద్దామని అనుకుంటున్న టైంలో ఆ లోతుకి సమాచారం వెళ్ళింది. లోతు ఆ సొదొమ గొమొర్రా ప్రాంతంలో నివసిస్తున్నాడు. లోతు ఎవరంటే అబ్రహాం యొక్క స్నేహితుడు, అబ్రహాం యొక్క కజిన్ బ్రదర్. సో ఆ టైంలో దేవుడు అన్నాడు లోతుతో, మీరంతా కూడా సమస్తాన్ని విడిచిపెట్టండి అయ్యా, అది దహించి వేయబడతా ఉంది, ఆ సొదొమ గొమొర్రాలు నాశనం చేయబడతా ఉన్నాయి, అందును బట్టి నీవు, నీ కుమార్తెలు, నీ కుమారులు, నీ భార్య మీరు ఆ దేశాన్ని విడిచిపెట్టి వచ్చేసేయండి, అదిగో పలానా పలానా కొండ మీదకి వచ్చేసేయండి అన్నప్పుడు లోతు తన కుమార్తెలు తన భార్య కూడా ఆ పట్టణం నాశనం చేయబడుతుందని తెలిసి వచ్చేస్తున్నప్పుడు లోతు భార్యకు మాత్రం అక్కడి నుంచి వస్తుంది, కానీ తన మనసంతా ఎక్కడుందంటే ఆ సొదొమ గొమొర్రాల మీద ఉంది. తన మనసంతా పాపం మీదే ఉంది, తన మనసంతా కూడా లోక స్నేహం మీదే ఉంది, తన మనసంతా కూడా ఆ లోకస్తులు చేసేటువంటి కార్యక్రమాల మీద ఉన్నాయి. వస్తుంది కానీ తన మనసంతా లోకం మీద ఉంది. అప్పుడు ఏం జరిగింది? లోతు భార్య వెనుకు చూచి ఉప్పు స్తంభం అయిపోయింది. నేటికి కూడా ఇజ్రాయెల్ దేశంలో ఆ సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో, మృత సముద్రానికి ఆనుకున్న ఆ ప్రాంతాల్లో ఒక ప్రత్యేకమైన స్తంభం ఉంటుందండి. ఒక ప్రత్యేకమైన స్తంభం ఉంటుంది. ఆ స్తంభము మిగతా రాళ్ల కంటే ఒక ప్రత్యేకంగా ఉన్నటువంటి విధానాన్ని శాస్త్రవేత్తలు చూడగలిగారు. చాలామంది ఈ రోజున బైబిల్ పండితులు, శాస్త్రవేత్తలు ఆ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన స్తంభం ఉంది, దాన్నే లోతు భార్య అని చాలామంది చెప్తూ ఉంటారు. మనము చాలా సందర్భాల్లో ఇజ్రాయెల్ వెళ్ళినప్పుడు లోతు భార్య యొక్క ఉప్పు స్తంభాన్ని చూపిస్తుంటారు. ఇదే లోతు భార్య ఉప్పు స్తంభం అని మాట్లాడుతుంటారు. మీరు వీలైతే స్క్రీన్లో చూడొచ్చు. లోతు భార్య వెనుకకు చూచి ఉప్పు స్తంభం అయిపోయింది. నాగటి మీద చేయి వేసి వెనుక చూసేటువంటి వారు మీరు చూస్తున్నారు కదండి. ఇదే మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క స్తంభం ఏదైతే ఉందో అది లోతు భార్య అని చాలా మంది చెప్తూ ఉంటారు. ఒక ప్రత్యేకంగా అక్కడ ఈ యొక్క స్తంభం కనబడతా ఉంటది, ఇదే లోతు భార్య అని మాట్లాడుతుంటారు. ఏదైనప్పటికీ ఆమె వెనుకకు చూచి ఉప్పు స్తంభం అయిపోయింది. ఈ రోజున దేవుని కోసం జీవిస్తానని తీర్మానం తీసుకున్న నీవు, దేవుని కోసం బ్రతుకుతామని తీర్మానం తీసుకున్న నీవు, బాప్తిజంలో సాక్ష్యం ఇచ్చావు, కడ ఊపిరి వరకు, ఆఖరి శ్వాస వరకు, ఎన్ని కష్టాలు వస్తున్నా, ఎన్ని నిందలు వస్తున్నా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వస్తున్నా, ఎంతమంది ప్రజలు నా వైపు తిరుగుబాటు చేస్తున్నా, నన్ను అవమానిస్తున్నా, నిన్ను విడిచిపెట్టనయ్యా, నీకోసం జీవిస్తానయ్యా అని తీర్మానం తీసుకుని నీవు ఒక చిన్న సమస్య రాగానే, నీ జీవితంలో ఇబ్బంది రాగానే, ఆర్థికపరమైన ఇబ్బంది రాగానే నాగటి మీద చేయి వేసి వెనుదీసేస్తున్నావా? దేవుడు అంటున్నాడు, నాగటి మీద చేయి వేసి వెనుక చూచివాడు నాకు పాత్రుడు కాడు. ఆలోచన చేయండి, మన జీవితాల్లో వెనుకకు చూసేటువంటి అనుభవాలు ఉండకూడదండి. లోతు భార్య వెనుకకు చూసి ఉప్పు స్తంభం అయితే నువ్వు నేను ఎన్నిసార్లు వెనుకకు చూసాం, నువ్వు నేను ఎన్నిసార్లు లోకం వైపు చూసాం, ఎన్నిసార్లు దేవుని విడిచిపెట్టేద్దామని ఆలోచన కలిగి ఉన్నాం. మరి మనమేమవ్వాలి? ఓ దేవుని సేవకుడు అంటాడు, ఒక్కసారి వెనుకకు చూచి ఉప్పు స్తంభం అయితే లోతు భార్య, మరి నువ్వు నేను ఎన్నిసార్లు వెనుకకు చూచాం, మనం ఉక్కు స్తంభాలు అవ్వాలేమో అన్నాడు. ఆలోచన చేయండి. ఈ రోజున వెనుదీయద్దండి.